Hello everyone, welcome to my channel Haadhyasri creations. This is Sandhya. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే మీకు మీ ఇంట్లో negetive energy తీసేసేలా ఒక మంచి డూప్ స్టిక్స్ అయితే నేను చూపించబోతున్నానండి. ఇదైతే 100% వర్కౌట్ అవుతుంది అండ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ 100 రూపీస్లో అయితే చేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు మీకు ఈ ఐటమ్స్ అయితే చూపిస్తాను ఏమేమి కావాలి. ఇది రెడీ చేసుకోవడానికి మనకి ముందుగా కావాల్సింది అయితే ఈ దశాంగం పౌడర్ అనమాట. ఈ దశాంగం పౌడర్ అయితే మనకు చాలా మార్కెట్స్లో దొరుకుతాయండి, సూపర్ మార్కెట్స్లో అయితే ఉంటాయి. 30 రూపీస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జవాదు పౌడర్ అండి. ఈ జవాదు పౌడర్ ఏంటంటే ఇట్లా చిన్నగా ఉంటుందండి. ఇది సీసా అంటారు కదా, గ్లాస్తో వస్తుంది. ఇది ఇందులో వస్తుందండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్మెల్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అండ్ నెక్స్ట్ వచ్చేసి గుగ్గిలం అండి. ఈ గుగ్గిలం కూడా చాలా స్మెల్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మైసాక్షి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హారతి కర్పూరం ఉంటుంది కదా, ఆ హారతి కర్పూరం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకులు అండి. నేను ఒక 2 తీసుకున్నాను బిర్యానీ ఆకులు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, యలాకు అండ్ లవంగాలండి. ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు వీటితో అయితే మనం డూప్ స్టిక్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. అండ్ ఈ దశాంగం పౌడర్ అయితే మనకి లోపల ఇట్లా ప్యాకెట్ వస్తుందండి. ఈ ప్యాకెట్ వస్తుంది. మనకి ఎంత కావాలనుకుంటామో అంతైతే తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టోటల్ తీసుకుంటున్నానండి. అండ్ ఈ పౌడర్ ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ప్లేట్లో అయితే వేసేసుకుందాం. నేను ఇప్పుడు దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే టోటల్ ప్యాకెట్ మొత్తం తీసుకుంటున్నానండి. మీకు అవసరమైనంత మీరు తీసుకోవచ్చు, హాఫ్ కూడా తీసుకోవచ్చు. బట్ నేనైతే ఫుల్ తీసుకుంటున్నాను, ఒకేసారి అయితే చేసి పెట్టుకుందాం అనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జవాదు పౌడర్ అండి. ఈ జవాదు పౌడర్కి ఇట్లా క్యాప్ పెట్టేసి వస్తుంది. ఇట్లా ఉంటుందండి సీసా. అండ్ ఈ స్మెల్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. మనం డైలీ ఇట్లా పర్ఫ్యూమ్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇట్లా పెట్టేసుకోవచ్చు. స్మెల్ ఈవినింగ్ వరకు కూడా అలానే ఉంటుంది. మన దగ్గర చాలా మంచి స్మెల్ వస్తుంది. వావ్, చాలా బాగుందండి స్మెల్. ఇప్పుడైతే నేను దీన్ని హాఫ్ కంటే ఎక్కువ వేస్తున్నాను. ఇట్లా అయితే వేసేస్తున్నానండి నేనైతే దీన్ని సగం కంటే ఎక్కువ వేసానండి. అండ్ ఇప్పుడైతే మనం ఇంకా దీన్ని క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అండ్ నేను ఇందులోనే లవంగాలు, యాలకులు అండ్ ఒక చిన్న దాల్చిన చెక్క అయితే తీసుకొని ఇందులో యాడ్ చేస్తున్నానండి. అండ్ బిర్యానీ ఆకులు కూడా నేను యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇట్లా అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గుగ్గిలం అండి. అండ్ మనమైతే ఈ గుగ్గిలము నేను ఒక్క ప్యాకెట్ తీసుకున్నాను. ఇదైతే 10 రూపీస్కి ప్యాకెట్ అండి. 10 రూపీస్ ఉంటుంది అంతే ప్యాకెట్. ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు ఇంకొక 2 ప్యాకెట్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అండి. బట్ నేనైతే ఒకే ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ ఇది కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మైసాక్షి అండి. ఇది కూడా 25 రూపీస్ అండి దీని ప్రైస్ వచ్చేసి. నేను దీన్ని ఇట్లా తీసుకున్నాను, చిన్నగా ఇట్లా వచ్చిందండి. అండ్ ఇప్పుడు మనం దీన్ని కూడా యాడ్ చేసుకుందాము. అండ్ ఇది కూడా మీకు కావాలంటే ఇంకెక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇంత యాడ్ చేస్తున్నానండి, సరిపోతుంది. అండ్ ఇది ఇప్పుడైతే ఇది యాడ్ చేసుకుందాము. అండ్ ఇది చాలా గట్టిగా ఉంటుందండి, బట్ తీసుకోవచ్చు ఇట్లా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది హారతి కర్పూరం ప్యాకెట్ ఉంటుంది కదండి. అండ్ ఇదన్నమాట. నేను ఇది టోటల్ యాడ్ చేస్తున్నాను, ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. మంచి స్మెల్ వస్తుంది. అండ్ ఇంకా మీకు కావాలనుకుంటే ఇందులో లైట్గా గంధం ఉంటుంది కదండి, గంధం యాడ్ చేసుకోవచ్చు. అండ్ గీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. బట్ నేను గీ యాడ్ చేయట్లేదు, గంధం కూడా యాడ్ చేయట్లేదు. వీటితో కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ ఇప్పుడైతే నేను ఇవన్నింటిని మిక్సీ పట్టేసుకొని వస్తాను. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేసానండి. స్మెల్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుందండి. అండ్ ఏం స్మెల్ అంటే ఇక్కడ జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అండ్ హారతి కర్పూరం ఆ స్మెల్ ఎక్కువ వస్తుందండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అండ్ మీకైతే ఇప్పుడు నేను దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇప్పుడు దీన్ని ఇందులో వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇట్లా వేసేసుకోవాలండి. ఇట్లా వేసేసుకొని లోపలికైతే ప్రెస్ చేయాలి. అండ్ ఇప్పుడైతే మనం ఇందులో పెట్టేసుకున్నాం కదండి, దీనిని మనకి దశంగం పౌడర్లో ఇట్లాంటిది ఇస్తారండి. దీనిపైన ఇట్లా పెట్టేసి
ఇంకొకటి కూడా అయిపోతుంది.
ఎస్ వచ్చేసిందండి. ఇట్లా అయితే మనకి ఒక కోన్ షేప్లా వస్తుంది. అండ్ నేను ఇప్పుడు దీన్ని అంటించి చూపిస్తాను.
కొంచెం.
చూసారా, ఇట్లా పెట్టగానే ఇది వెలిగిపోతుందండి. ధూప్ స్టిక్స్ చాలా వరకు అంటిస్తే వెలగవు కదా, ఒక చాలా ఎక్కువ వస్తుందండి. ఇట్లా పొగ అయితే చాలా ఎక్కువ వస్తుంది అండ్ స్మెల్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. మనం ఇది ఇట్లా వేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం ఒకసారి లోపలంతా తిరగాలండి. తిరిగి ఒక ప్లేస్లో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే హాఫ్ అన్ అవర్ వరకు అయితే వెలుగుతుందండి. అండ్ ఈ ధూప్ స్టిక్స్ని అయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నిజంగా రిజల్ట్ మీరే మళ్ళీ నాకు కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని please like, share and subscribe. Bye bye.